హలో ఫ్రెండ్స్, ట్వంటీ నైన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అక్కి అలా పడుకొని ఉంటుంది కదా, ఇక ఒక్కసారిగా అక్కికి అన్ని జ్ఞాపకం వస్తూ ఉంటాయి. ఇక అక్కడ కార్ ఆగిపోవటం, ఆ తర్వాత రౌడీలు వెంట పడటం, అలా తనని లాకెళ్ళిపోవటం, ఆ తర్వాత అలా స్పృహ తప్పి పడిపోవటం అదంతా గుర్తొస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ లేచి కూర్చుంటుంది అన్నయ్య అనేసి. ఇక అప్పుడే అభయ్ అక్కడికి పరిగెత్తుకొని వస్తాడు. ఆ తర్వాత యాదగిరి, సండే అందరూ కూడా వస్తారు. అలా వచ్చేసరికి అసలు ఏం జరిగిందో మొత్తం అంతా చెప్తారు. చెప్పేసరికి అప్పుడు అక్కి నేను వాళ్ళతో మాట్లాడాలి అని అనేసరికి సరే ఇలా మాట్లాడు అని చెప్పి ఫోన్ కల్పించి అబ్బాయి ఫోన్ ఇస్తాడు. ఇచ్చేసరికి అక్కి అలా ఫోన్ మాట్లాడదామని ఫోన్ రింగ్ అవుతూ ఉంటే చెవి దగ్గర పెట్టుకొని ఆతృతగా చూస్తూ ఉంటుంది. ఇక ఇంటి దగ్గర ఆర్య అను వాళ్ళంతా కూర్చొని ఉంటారు. ఇక ఫోన్ రావటంతో ఆర్య హలో అని అంటే అప్పుడు అక్కి హలో అంకుల్ అని అంటుంది. ఆ మాట వినేసరికి ఆర్య ఒక్కసారిగా ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉంటాడు. చిన్నప్పుడు అక్కి నాన్న అని పిలుస్తుంది కదా, ఆ మాటలాగా అనిపించేసి అలాగే వింటూ ఉంటుంది. ఇక వింటూ ఉంటాడు ఆర్య. అలా ఆర్యతో మాట్లాడిన తర్వాత ఆర్య అనుకి ఫోన్ ఇస్తాడు. అప్పుడు అను కూడా ఫోన్ మాట్లాడుతూ తనకు కూడా ఎలాగో ఫీలింగ్ అనిపించేస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.